సమాజంలో గౌరవప్రదమైన స్థానం, ఆపై ప్రభుత్వ ఉద్యోగం, ఈ రెండు అంశాలు చాలు సైబర్ నేరగాళ్లు బెదిరింపులకు పాల్పడటానికి. పరువు పోతుందనే భయమే వారికి ప్రధాన పెట్టుబడి. ఒక్కసారి వారి వలకు చిక్కామా ఇక అంతే సంగతులు. బెదిరింపుల పరంపర కొనసాగుతూనే ఉంటుంది. లైంగిక వేధింపులు, అక్రమ రవాణా కేసుల పేరిట డిజిటల్ అరెస్టులంటూ హడలెత్తిస్తారు. ఈ తరహాలోనే విజయనగరం జిల్లా బొబ్బిలిలో ఓ ఉపాధ్యాయుణ్ణి బెంబేలెత్తించి డబ్బులు దండుకున్నారు.
విజయనగరం జిల్లా బొబ్బిలికి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు రమణకు ఓ గుర్తు తెలియని నంబర్ నుంచి కాల్ వచ్చింది. సిబిఐ అధికారినంటూ పరిచయం చేసుకున్న సైబర్ నేరగాడు మీపై లైంగిక వేధింపుల కేసు నమోదైందంటూ బెదిరించాడు. దీనితో పాటు అక్రమ రవాణా కేసు కూడా ఉందని హడలెత్తించాడు. ఈ కేసులతో తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పినా వినిపించుకోకుండా మరింత భయపెట్టాడు. మీరు ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నారు, ఒక్కసారి ఈ కేసుల గురించి బయటకు తెలిస్తే ముందు మీ ఉద్యోగం ఊడిపోతుందంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు. తాను ఎలాంటి తప్పు చేయకపోయినా ముందు పరువు పోతుందని ఉపాధ్యాయుడు రమణ భయపడ్డారు. ఆ బలహీనతను ఆసరాగా చేసుకుని నిందితుడు మరింత రెచ్చిపోయాడు. ప్రస్తుతం మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారని, ఈ విషయం ఎవరికీ చెప్పకూడదని తెలిపారు. ఈ కేసుల నుంచి బయటపడాలంటే కొంత డబ్బులు అవసరమవుతాయంటూ దఫాదఫాలుగా ఉపాధ్యాయుడి నుంచి ఇరవై రెండు లక్షల ఎనభై వేల రూపాయలు కొట్టేశారు. సెప్టెంబర్ పదకొండు నుంచి అక్టోబర్ ఇరవై వరకు ఈ తంతు కొనసాగింది. కేటుగాళ్లు డబ్బుల కోసం ఇంకా ఒత్తిడి చేస్తుండటంతో మోసపోయారని గ్రహించి ఆ ఉపాధ్యాయుడు పోలీసులను ఆశ్రయించాడు. ఈ కేసు విచారణ చేపట్టిన సైబర్ క్రైమ్ పోలీసులు నలుగురు నిందితులను అరెస్టు చేశారు. లైంగిక వేధింపులు, అక్రమ రవాణా పేరిట బెదిరించి లక్షలు కాజేసినట్లు పోలీసులు తెలిపారు. చెన్నైకు చెందిన సునీత్ సుతార్, సతీష్, రాజేష్ పాల్, మొహమ్మద్ ఇర్ఫాన్ను అరెస్టు చేసి జైలుకు పంపారు. కీలక నిందితుడైన రాజస్థాన్కు చెందిన వినోద్ చౌదరి కోసం గాలిస్తున్నారు.
ఫోన్ చేసి అతన్ని భయపెట్టడం స్టార్ట్ చేశారు. ఎలా అంటే మానవ అక్రమ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్ చేసి తీసుకెళ్ళి అమ్మేస్తున్నారు, మీ ఆధార్ కార్డు ఇలా మిస్యూజ్ చేశారు, ఇలాంటి భయపెట్టడం స్టార్ట్ చేశారు. ఆయన ఏంటిది నా మీద ఇలా జరుగుతుంది భయపడ్డారు టీచర్ గారు. ఆ భయాన్ని వీళ్ళు ఆసరాగా చేసుకొని దఫాదఫాలుగా వీళ్ళు ఇరవై రెండు లక్షల ఇరవై వేల రూపాయలని వివిధ బ్యాంకుల్లో వీళ్ళు ఈ సైబర్ క్రైమ్ ముఠా బ్యాంకుల్లో వేసుకున్నారు. సో ఆయనకి సిబిఐ అని చెప్పారు. అలాగే వీడియో కాల్లో, వాట్సాప్ వీడియో కాల్లో పోలీస్ ఐపీఎస్ ఆఫీసర్ వేషం వేశారు ఒకడు, ఇంకొకడు కోర్టు జడ్జి లాగా అలాగా వేషాలు వేసి వీళ్ళు ఈ టీం అంతా కూడా ఆయన ఇరవై రెండు లక్షల రూపాయలు వేరే వేరే అకౌంట్లకు వేసుకున్నారు. సో మనకు ఆయన ఒక వన్ మంత్ వరకు భయపడి అలా ఉండడం వల్ల మళ్ళీ కొంచెం తేరుకొని మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోలీస్కి. ఈ అకౌంట్లు ఎక్కడికెక్కడికి వెళ్ళే డబ్బులు ఏ అకౌంట్లో వేశారు ఇవన్నీ కూడా ట్రాక్ చేయడం చేశాం. ఆఖరికి మనకు కొంతమందిని ఐడెంటిఫై చేశాం. దీంట్లో దాదాపు ఐదు మంది దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. సో వీళ్ళు డబ్బులు వీళ్ళ అకౌంట్లోకి వేసుకోవడం ఇవన్నీ కూడా డ్రా చేసేసి మెయిన్ నిందితుడి దగ్గర ఉన్నాయి. సో కొంత అమౌంట్, మీగర్ అమౌంట్ వీళ్ళ అకౌంట్లో ఉంచుకున్నారు. వీళ్ళు కమిషన్ కూడా తీసుకుంటారు కొంత పర్సంటేజ్ అంత ఒక క్రైమ్ జరిగిన తర్వాత. సో ఈ నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసాం మనం.
ఆన్లైన్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరించారు. డిజిటల్ అరెస్టు అంటూ ఏదీ లేదన్నారు.
నేను కోరుకునేది ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, ఎవరు డిజిటల్ అరెస్ట్లకు భయపడకండి. మీకు ఫోన్ చేసి మీ పిల్లలు కానివ్వండి, లేదంటే మీకు సంబంధించినటువంటి వ్యక్తులు, మీ భాగస్వాములు భార్య కానీ భర్త కానీ పిల్లలు కానీ ఎక్కడన్నా క్రైమ్లు ఇరుక్కున్నారు, ఇలాంటి మీ ఆధార్ కార్డు మిస్యూజ్ అయింది, లేదంటే మీ కొరియర్లో బాంబులు ఉన్నాయి, గాంజా ఉంది, మీ పిల్లలు యాక్సిడెంట్ చేశారు, ఇలాంటి మాటలు చెప్పి అరెస్ట్ చేస్తున్నాం, డిజిటల్ అరెస్ట్ చేస్తాం, ఇది నేషనల్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి విషయం కాబట్టి ఎవరికి చెప్పొద్దని చెప్పి ఆ భయభ్రాంతులకు గురి చేసి వీడియో కాల్లో డిపాజిట్ చేయమని కొంత అమౌంట్ చేస్తారు, తర్వాత రిటర్న్ చేస్తామంటారు, కొన్నిసార్లు డబ్బులు ఇస్తే కేసులు వదిలేస్తామంటారు. ఇవన్నీ అబద్ధం. అలాగే వీడియో కాల్లో ఏ పోలీసు అరెస్ట్ చేయరు, అలాగే డిజిటల్ అరెస్ట్లు అనేటివి ఏముండవు. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఎవరికైనా ఇలాంటి కాల్స్ వస్తే ఇమ్మీడియట్లీ లోకల్ పోలీసు సంప్రదించండి. వీడియో కాల్స్ మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి ఇలా బెదిరించినా అసలు ఆ కాల్స్ కూడా అటెండ్ కావద్దు.